క్రీస్తునందు మీకు శుభములు. ఎవరైనా వచ్చి మనకు కలవరములు ఉండవు అంటే అది అబద్ధమే. ఒకవేళ ఏ సేవకుడైనా కూడా మీకు దేవుడు ఎటువంటి కలవరం లేకుండా, ఎటువంటి కష్టం లేకుండా చేస్తాడు అంటే దాన్ని మనం నమ్మకూడదు. అయితే కలవరములు ఉంటాయి, ఉండకుండా ఉండవు. ఎందుకంటే శోధనలు ఉంటాయి. పౌలు కొరింథీయులకు రాస్తూ మొదటి పత్రికలు 10 అధ్యాయాలు అదే అంటాడు. 13వ వచనానికి వచ్చేటప్పుడు శోధనలు ఉంటాయి, కానీ వాటి నుండి తప్పించుకునే మార్గం కూడా దేవుడు మనకి ఏర్పాటు చేస్తాడంటాడు. అలాగే కలవరముల గురించి మాట్లాడుతూ దేని విషయంలోనూ కూడా కలవరపడకుండా అంటే అర్థం ఏంటంటే కలవరపడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి, అయితే కలవరపడకండి అంటున్నాడు. దానికి ఉపాయం చెప్పుకొచ్చాడు అక్కడ. కలవరములు రకరకాలుగా ఉంటాయి, రకరకాల పరిస్థితుల్లో వస్తాయి. కొన్నిసార్లు మనుషుల వల్ల కలుగుతాయి, కొన్నిసార్లు అపవాది వల్ల కలుగుతుంటాయి కలవరాలు. మన యొక్క విశ్వాసమును పాడు చేయటానికి అపవాది కలవరమును కలిగించే పరిస్థితుల్ని వాడు సృష్టిస్తూ ఉంటాడు. వాడుకున్న అనేక మార్గాల ద్వారా వాడు సృష్టిస్తూ ఉంటాడు. అంతేకాదు, కొన్నిసార్లు మనము దేవుడికి నమ్మకంగా లేమనుకోండి, దేవుని విషయంలో మనం ఏదైనా పొరపాటు చేసినా, తప్పిదం చేసినా, లేకపోతే దేవుని విషయంలో మనము నడుచుకోవలసిన విధానం నడుచుకోకపోయినా, చేయవలసింది సరిగ్గా మనం చేయలేకపోతున్నా, పరిశుద్ధాత్మ మన యందు ఉంటాడు కాబట్టి మనకి కలవరం కలుగుద్ది. మనం ఆయన్ని దుఃఖపెడుతుంటాం, కలవరం కలుగుద్ది. కలిగినప్పటికీ కూడా దేవుడు వాటిలో మనల్ని విడిచిపెట్టాడు. మనల్ని తన కుమారుని యొక్క రక్తము ద్వారా సంపాదించుకున్న తర్వాత ఈ రక్తము నిత్య నిబంధన, అశాశ్వతమైన నిబంధన కాదు, అంటే తాత్కాలిక నిబంధన కాదు. తాత్కాలిక నిబంధన ధర్మశాస్త్రంలో ఉంది, కానీ క్రీస్తు రక్తము ద్వారా దేవుడు మనతో చేసుకున్న నిబంధన ఎటువంటిదంటే శాశ్వతమైన నిబంధన. దాన్ని మొక్కలు చేసేయడానికి, దాన్ని పాడు చేసేయడానికి, పూర్తిగా మన నుండి వేరు చేసేయడానికి అపవాదికి కూడా వాడి తరం కాదు, వాడికి కూడా సరిపోదు, వాడి శక్తి సామర్థ్యాలు సరిపోవు. అందుకే మన జీవితాల్లో కలవరాలు సృష్టిస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి మన ఆలోచనలు, సొంత ఆలోచన అంటే శరీర సంబంధమైన ఆలోచన మనము అనుసరించేటట్లుగా వాడు మనల్ని ప్రోత్సహిస్తున్నప్పుడు పరిస్థితులు మనకి ప్రతికూలంగా ఏర్పడతాయి, కలవరాలు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ దేవుడు వాటన్నిటిలో నుండి కూడా మనల్ని రక్షించగలడు, కాపాడగలడు. యేసుక్రీస్తు ప్రభు యోహాను సువార్త 14వ అధ్యాయం 1వ వచనంలో ఒక అద్భుతమైన మాట మాట్లాడాడు. అంటే ఇది మనందరికీ తెలుసు, తెలియాలి కూడా. ఒకవేళ తెలియకపోతే, ఒకవేళ మర్చిపోతే దీన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఏమంటున్నాడు చూద్దాం చూడండి. మీ హృదయంలో కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందు విశ్వాసం ఉంచుడి. ఈ సందర్భం ప్రభు చాలా సమయానుసారంగా ఎంచుకున్నాడు, జ్ఞానంతో ఎంచుకున్నాడు ఈ వాక్యాన్ని ఇలా చెప్పడానికి. ఆ పై అధ్యాయంలో చివరి భాగంలో చూసినప్పుడు పేతురు ఆయనను నిరాకరిస్తాడన్న సంగతి చెప్పాడు.
సాతాను నేను జల్లించాలనుకుంటున్నాడు. ఈ వృత్తాంతం అంతా చెప్పాడు. నువ్వు నన్ను కాదంటావు, ఈ కోడి 3 సార్లు కూసే లోపు నువ్వు నన్ను కాదంటావు. ఈ సంగతి ఎప్పుడైతే యేసు ప్రభు చెప్పాడో, భవిష్యత్తులో జరిగేది ఈయన చెప్పడం అన్నది ఒక సాధారణమైన విషయమే వాళ్ళకి. ఎందుకంటే ఆయన అప్పటికీ వాళ్ళు చాలా బలంగా నమ్మేశారు. కానీ ఈ 12 మందిలో ఒకడైన పేతురే ఈ పని చేస్తాడు అనేది అందరికీ కలవరాన్ని పుట్టించింది. అప్పుడు ఏంటి మరి ఇలా ఎలాగా అంటే, మనము ప్రభువుని కాదనే పరిస్థితులు ఏర్పడతాయా? నాకు ఆయన ఎవరో తెలియదనే పరిస్థితులు ఏర్పడతాయా? ఈ 12 మందిలో ఒకడు ఎలా దుర్మార్గుడు, ఇస్కరియోతు యూదా. సో వాడిని లెక్క మీద చేస్తే మిగతా 11 మంది ఆలోచన చేయవలసిన సంగతి అయిపోయింది. అంటే పేతురు యొద్దకే ఎందుకు రావాలనుకున్నాడంటే, పేతురు పట్ల యేసు ప్రభు కొంచెం ప్రత్యేకమైన ఆలోచన కలిగి ఉన్నాడు కాబట్టి, ఎవరైతే తన సహోదరులు నడిపించేవాడిగా ఉంటాడో వాడినే పడగొడితే మిగిలిన వారికి బలం ఉండదు కాబట్టి వాళ్ళు కూడా నిస్సహాయులై బెదిరిపోతారు అనుకుని వాడు ప్లాన్ చేశాడు. అయినా కూడా యేసు ప్రభు యొక్క అనుమతి లేకుండా వాడు చేయలేదు. ఎందుకంటే ప్రభు సంపాదించుకున్న వారి మీద అపవాదికి అధికారం ఉండదు కాబట్టి వాడు అనుమతికి వచ్చాడు. అనుమతికి వచ్చినప్పుడు ప్రభువుకి ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం అంతా తెలుసు కాబట్టి అది అవసరం అనుకుని దానికి ఆయన అనుమతినిచ్చాడు. ఈ అనుమతి ఇవ్వడంలో ప్రభు ఏం చేశాడంటే పేతురు కొరకు ప్రార్థన కూడా చేసేసాడు. అయితే ఈ విషయాన్ని పేతురు చెప్పాడు, అందరి సమక్షంలో చెప్పాడు. ఇది చిన్న విషయం కాదు. ఏంటి ఇప్పుడు వరకు కూడా ఈ పరిస్థితి ఏర్పడలేదు, మేము ఎప్పుడు ఆయన కాదనలేదు, అన్ని విడిచేసి ఆయన వెంట వచ్చాం మేము. భవిష్యత్తులో ఈ పని నేను చేస్తానా, భవిష్యత్తులో ఇలాంటి పని పేతురు చేస్తాడని మిగిలిన వారు అనుకోవడం, ఒకవేళ మనకే ఈ పరిస్థితి ఎదురైతే మన పరిస్థితి ఏంటి? ఇదంతా కూడా వాళ్ళకి కలవరాన్ని కలుగు చేసింది. ప్రభు దీన్ని గమనించాడు. ప్రభు దీని కలవరాన్ని పోగొట్టడమే ప్రభు యొక్క పని మన విషయంలో. ఎందుకంటే ఇది సహజం మానవుడు కలవరం కలగడం అనేది. ఎందుకు? ఆదాము అవ్వలు చేసిన అపరాధమును బట్టి ఎప్పుడైతే పాపం అనేది ఏర్పడిపోయిందో మనుషుల్లో, ఈ కలవరం అనేది ఇక కామన్. ఇంకా అయితే దాని నుంచి విడిపించగలిగిన వాడు ఈ సృష్టి కానీ, భూమిలో కానీ, ఆకాశంలో కానీ, పాతాళంలో కానీ ప్రభు తప్ప ఎవరు లేరు. ఆయన ఒకడే విడిపించగలడు. ఆ ఉద్దేశంతో ఇప్పుడు వీళ్ళకి ధైర్యాన్ని ఇచ్చాడు. వీళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి ఈ 14వ అధ్యాయం 1వ వచనం అంటున్నాడు, మీ హృదయమును కలవరపడనీయకుడి. ఇంత జరగబోతుందా అని మీరు కంగారు పడిపోకండి, భయపడిపోకండి, కలవరపడిపోకండి. ఏమంటున్నాడు దాని కారణం కూడా చూపిస్తున్నాడు ఆయన. అంటే మరి కలవర పడకపోతే ఎలా, దీనికి పరిష్కారం ఏంటి అంటే అంటున్నాడు, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందు విశ్వాసం ఉంచు, నేను మిమ్మల్ని కాపాడుతాను, ఇందులోంచి బయటికి తీసుకొస్తాను.
మీకు ఇంకొక మార్గాన్ని నేను చూపిస్తాను, ఆయన నమ్మకం నా మీద ఉంచండి, నా మీద విశ్వాసం ఉంచండి అంటున్నాడు. అటువంటి ధైర్యాన్ని ఇచ్చాడు ఈరోజు యేసుప్రభు మనకు ధైర్యం. యేసుప్రభు మనం రక్షించాడంటే దాని అంతరార్థం ఏంటి? ఆయన మన జీవితాలకు ధైర్యం. ఆయన లోకం కాదు మనకు ధైర్యం, మనం సంపాదించిన ఆస్తిపాస్తులు కాదు, మన బిడ్డలు, మన బంధువులు వాళ్ళు కాదు, మన నాయకులు వాళ్ళు కాదు. ఎక్కడ గౌరవం ఇవ్వాలో అక్కడ మనం ఇవ్వాలి, ఎక్కడ ప్రేమించాలో అక్కడ ప్రేమించాలి, ఎక్కడ సన్మానించాలో అక్కడ సన్మానించాలి. ఇవన్నీ దేవుని యొక్క నియమాలే. కానీ మనకు ధైర్యం మటుకు యేసుక్రీస్తు. నువ్వు నాయకుడివైనా, బోధకుడవైనా, విశ్వాసివైనా, నీకు ప్రతివానికి ధైర్యం యేసుక్రీస్తే. ఆ యేసుక్రీస్తు ఉన్నాడన్న ధైర్యంతో మనం జీవించినప్పుడు కలవరములు మన జీవితాన్ని అస్తవ్యస్తం చేయవు. మనల్ని ప్రభువే కాపాడుతుంటాడన్న నమ్మకం. ఆ నమ్మకాన్ని ఇక్కడ ఆయన బయలుపరిచాడు. మీరు కలవరపడకుండా ఏం చేయాలంటే దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు కదా, అంటే దేవుడు ఉన్నాడని మనం నమ్ముతున్నాం కదా, దేవుడు గొప్పవాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవుని యందు విశ్వాసం ఉంచితే దేవుడు మనకు సంతోషాన్ని ఇస్తాడు అని నమ్ముతున్నారు కదా, కాబట్టి నా యందును విశ్వాసం ఉంచుడి అన్నాడు. ఇక్కడ ఒక సంగతిని మనం చిన్నగా జ్ఞాపకం చేసుకోవాలి. యేసుప్రభు ఎప్పుడైతే ఈ మాట అంటున్నాడో, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచారంటే ఆయన ఒక గొప్ప రహస్యాన్ని లేదా గొప్ప విషయాన్ని బయలుపరిచాడు. ఏంటి అంటే, నేను దైవ సమానుణ్ణి, నేను దైవ సమానుణ్ణి అని చెప్పాడు. చాలాసార్లు చాలామంది అంటే యేసుప్రభు ఎక్కడ చెప్పాడు ఆయన దేవుణ్ణని? ఆయన ఎక్కడ చెప్పాడంటే చెప్పాడు. మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఎవరికి చెప్పాడు? అందరికీ చెప్పాలా. చూడండి, విశ్వసించే వారికి చెప్పాడు. ఈ అవిశ్వాసులు అందరూ కూడా ఆయన ఎక్కడ చెప్పాడు అంటారు. వీళ్ళందరికీ రక్షణ లేదు. వీళ్ళకి విశ్వసించే వారు అందరూ కూడా దీన్ని గుర్తిస్తారు. ఆయన ఎందుకు ఈ మాట అన్నాడు? ఇప్పుడు ఆయన దేవుడు కాకపోతే వీళ్ళందరికీ ఇంత ధైర్యాన్ని ఎలా ఇస్తాడు? ఈ కలవరాన్ని అంతటిని ఎలా తీసేస్తాడు? ఆయనకి సాధ్యమైంది సమస్తము, అసాధ్యమైంది ఏది లేదు. ఇప్పుడు దేవుడు అంత గొప్పవాడని నమ్మితే నేను అంత గొప్పవాడని నమ్మను. అందుకే పౌలు ఫిలిప్పీలకు రాస్తూ ఏమన్నాడంటే ఆ 2వ అధ్యాయం 6వ వచనంలో, దేవుడు క్రీస్తు విషయంలో ఎలాగున్నారో క్రీస్తు దేవుని విషయంలో అంటే వాళ్ళ యొక్క తత్వం ఏంటో చెప్తాడు. చెప్తా అంటాడు, దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి, ఎవరు? యేసుక్రీస్తు ప్రభు దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి అక్కడితో ఆపలేదు. ఏమంటున్నాడు? దేవునితో సమానుడిగా ఉన్నాడట. పరిశుద్ధాత్ముడు పౌలు చేత రాయించాడు ఇది. పరిశుద్ధాత్ముడు ఎవరు? దేవదూత. పరిశుద్ధాత్మ మనుషుడా? పరిశుద్ధాత్ముడు దేవుడా? ఇది మనకి ఆలోచనకు వచ్చి మనం దాన్ని అర్థం చేసుకోగలిగితే పౌలు రాస్తుంది ముమ్మాటికి వాస్తవం. ఆయన నరుడిగా వచ్చాడు కాబట్టి మనుషు కుమారుడు.
తప్పించి ఆయన దేవత్వం విషయంలో ఎప్పుడూ కూడా మనకి రెండో ఆలోచన ఉండకూడదు, దాన్ని మనం శంకించకూడదు. ఇప్పుడు ప్రభు వీళ్ళకి అది చెప్పేశారు, మీ దేవుని యందు విశ్వాసం ఉంచండి, నా యందు విశ్వాసం ఉంచండి, మీ కలవరం పోద్ది, మీ కలవరాన్ని నేను తీసివేస్తాను, దాన్ని దాటేటట్టు చేస్తాను, నేను అంత శక్తి సామర్థ్యములు కలిగి, దేవుడు ఎంత శక్తిమంతుడు, నేను అంత శక్తిమంతుడు. ఎంత గొప్పగా చెప్పాడు చూడండి, నేను దైవ సమానం. ఆ పౌలు దాన్ని చూశాడు. ఎందుకు దమస్కు రోడ్లో అనుభవం కలిగింది. యెహోవా దేవుడే దేవుడు అని పరిగెత్తిన వాడు, ధర్మశాస్త్రమే నిజమైన ధర్మము అని నమ్మినవాడు, యేసుక్రీస్తు ప్రభువు దమస్కు రోడ్లో అతన్ని సంధించినప్పుడు అప్పుడు నమ్మాడు అతను దైవ సమానుడు యేసుక్రీస్తు అని. అందుకే ఈ మాటలు ఆ ఫిలిప్పీలో రాశాడు 2వ అధ్యాయం 6వ వచనంలో, దేవుని స్వరూపము కలిగిన వాడై, అంతేకాకుండా దేవునితో సమానముగా ఉన్నవాడు. సో దేవుడే మన మధ్యకు వచ్చి, అందుకే ఇమ్మానుయేలు అని పేరు పెట్టారు ఆయనకి. ఇటువంటి దేవుడు మనకు ఉన్నప్పుడు నీకు కలవరములు ఉన్నా కూడా నువ్వు చింతించిన అవసరం లేదు. అయితే యేసుక్రీస్తు ప్రభువుని ఆనుకుని జీవించాలి. ఎందుకంటే ఎప్పుడైనా చూడండి, మీ పక్కన ఒక బలవంతుడు ఉన్నాడు అనుకోండి, మీకు ధైర్యం ఉంటుంది. మీరు ఒంటరిగా ఉండి బలహీనంగా ఉన్నారనుకో, మీకు భయం ఉంటుంది. మన పక్కన బలవంతుడు ఉన్నంత కాలము మనం భయపడం. ఎందుకు అంటే మనం అతని పక్కన ఉన్నాం, అతని చెంతనున్నాం. అలాగే ప్రభు విషయంలో మనం అది మేనేజ్ చేసుకోవాలి. ఈ జీవితంలో మనకి దేవుడు అనుగ్రహించిన దినాలను మనము ఈ శరీర సంబంధమైన ఒత్తిళ్లతోనూ లేదా అవసరాలకు బ్రతికేయాలనుకోవడం చాలా తప్పు. అసలు నీకు ఒక జీవితాన్ని ఇచ్చినవాడు ఆయనే, నిన్ను పోషించి సంరక్షించిన వాడు, కాపాడినవాడు ఆయనే, నీకు ఒక కుటుంబాన్ని ఇచ్చినవాడు ఆయనే. కాబట్టి ఇవన్నీ కూడా రెండో స్థానంలోకి వచ్చేయాలి. యేసుక్రీస్తు ప్రభు ప్రథమ స్థానంలోకి రావాలి. యేసుక్రీస్తు ప్రభువును ఆనుకుని జీవించడమే. నీ బిడ్డలు ఉన్నారు, వాళ్ళ మీద ప్రేమ చూపించు, కానీ ప్రభువుని మర్చిపోయేంత ప్రేమ చూపించు. నీ భార్య భర్త ఉన్నారు, వాళ్ళ పట్ల బాధ్యతలు ఉంటాయి, చూపించవలసిన ప్రేమ ఉంటుంది, అన్నీ కలిగి ఉండాలి. కానీ ప్రభువుని మర్చిపోయేటట్లుగా చేయకూడదు. ప్రభువుని ఆనుకుని ఉంటేనే మిగిలినవన్నీ కూడా మనకు సక్రమంగా ఉంటాయి. ఒకవేళ మిగిలిన వాటిలో కలవరాలు వచ్చినా కూడా ఈయన సెట్ చేస్తాడు, ఈయన మొత్తం రైట్ చేస్తాడు. ఆ సంగతిని చెప్తున్నాడు. పేతురు చేయబోయే దాని విషయంలో కలవరం వచ్చినప్పుడు దాన్ని కూడా తీసేస్తానన్నాడు. ఒకవేళ నువ్వు పాపం చేసి దుఃఖపడతావు అనుకో, దాన్ని ప్రభు తీసేస్తాడు, పశ్చాత్తాపడితే తీసేస్తాడు. మరి పేతురు పశ్చాత్తాపడ్డాడు. ఆ దినము ఎప్పుడైతే మూడోసారి కాదన్నాడో యేసు ప్రభు వెనక్కి తిరిగి చూశాడు పేతుర్ని, ఇక ఎక్కి ఎక్కి ఏడ్చాడు, పశ్చాత్తాపడిపోయాడు. అయితే అదంతా ముందే చూసేశాడు ప్రభు, అతన్ని క్షమించేశాడు. మన విషయంలో కూడా అంతే. నిజమైన మారు మనసు, నిజమైన పాపక్షమాపణ అనుకుంటే, మనం బాప్తిస్మం ద్వారా పరిశుద్ధాత్మను మనం పొందిన వారమైతే అప్పుడు ఈ పశ్చాత్తాప విషయంలో మనం వెనకాడం. దేవుడికి నమ్మకంగా ప్రభువును ఆనుకుని జీవించే విషయంలో మనకి రెండు ఉద్దేశాలు ఉండవు.
యేసు ప్రభు అన్న మాట శాశ్వతమైనది. మనకి కీర్తనాకారుడు అన్నాడు, అదే మాట హెబ్రీ పత్రికలో కూడా ఉన్నాడు. అన్నీ పోతాయి, సృష్టి పోద్ది, సమస్తము పోతాయి, మనుషులు పోతారు, కానీ నీ వాక్యము నిరంతరము నిలిచి ఉండును అన్నాడు. అది పోదాం అంటే ఆయన మాట, ఆయన వాగ్దానం. 14వ అధ్యాయం 1వ వచనం యోహాను సువార్త ఏం చెప్తున్నాడంటే ఆయన వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఆ వాగ్దానం మనం కలిగి ఉన్నాం అనుకోండి, ఆ వాగ్దానానికి అనుకూలంగా మనం జీవించాలి. అబ్రహాము వాగ్దానానికి అనుకూలంగా జీవించిన వాడు కాబట్టి అది నెరవేరింది అతను. ఆ దేవుడిచ్చిన మాటను మనం కనిపెట్టుకుంటూ జీవించాలి. ఆ జీవించలేని పక్షంలో మనం నష్టపోతాం. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో పౌలు చివరికి గలతీలతో ఈ మాట అనాల్సి వచ్చింది, అంటే గలతీ క్రైస్తవులతో. ఎందుకు అంటే వాళ్ళు క్రీస్తుకు దూరం అవటం మొదలుపెట్టారు. క్రీస్తుకు దూరం అవుతే ఏమవుద్ది? అపవాది దూరతాడు, కలవరాలు బోళ్ళని వచ్చేస్తాయి. ఈ కలవరాలు ఏం చేస్తాయి అంటే మన మనస్సు యొక్క దిక్కును మార్చేస్తాయి, మన ఆలోచన విధానాన్ని మార్చేస్తాయి. మనం నిన్నటి వరకు ప్రభువుని వెంబడిస్తున్నాం, ప్రభువుని బట్టి ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడు అపవాదిని బట్టి ఆలోచన చేస్తున్నాం, వాడు పెట్టే కంగారుని బట్టి ఆలోచన చేస్తుంటాం, వాడు చూపిస్తున్న మార్గాల్లో వెళ్ళిపోవాలనుకుని పరిగెత్తేస్తుంటాం. కాబట్టి మనం చేయకుండా చేసేస్తూ ఉంటాం, మాట్లాడుకొని మాట్లాడేస్తుంటాం, వెళ్ళకుండా ప్రదేశాలకు వెళ్ళిపోతుంటాం. మన జీవితాన్ని మన చేతులారా పాడు చేసేసుకునే పరిస్థితి మనం వెళ్తూ ఉంటాం. ఇప్పుడు పౌలు అంటున్నాడు గలతీలతో 3వ అధ్యాయం 1వ వచనంలో, ఎందుకంటే వీళ్ళకి సువార్తను ప్రకటించాడు, వాళ్ళకి విషయం తెలియక కాదు. ఈ వచనంలో ఏమంటాడంటే, ఓ అవివేకులైన గలతీయులారా, క్రైస్తవులు అంటున్నాడు ఈ మాట. అంటే క్రైస్తవుడు అవివేక్ ఎందుకు అవ్వాలి? నువ్వు క్రీస్తుని విడిచిపెట్టినప్పుడే. క్రీస్తుని విడిచిపెడితే జ్ఞానం విడిచిపెట్టేశావు, ఆశీర్వాదాన్ని విడిచిపెట్టేశావు, సంతోషాన్ని విడిచిపెట్టేశావు, సమాధానాన్ని విడిచిపెట్టేశావు. క్రీస్తుతో నడవకుండా నువ్వు నీకు నచ్చినట్టు నడుస్తున్నావు. నీ వాక్యంలో చూసావు, ఇదేదో నీకు రైట్ అనిపించింది, ఇంకా అది దేవుడికి రైటా కాదా నీకు అనవసరం. ఈ రోజుల్లో పరిశుద్ధ గ్రంథం చదవలేని వాళ్ళు కూడా బోధకులు అయిపోయారు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పదాలకు అర్థాలు తెలియని వాళ్ళు బోధకులు అయిపోయారు. కారణం ఏంటంటే వీళ్ళ భక్తి వలన, విశ్వాసం వలన, పశ్చాత్తాపం మారుమనసు వల్ల వచ్చిన వారు కాదు, శరీరతత్వంతో, శరీర సంబంధమైన వనరులతో వచ్చిన వారు. వీళ్ళు పాడు చేసేస్తున్నారు. ఒకడు ఎవడైనా విశ్వసించాలనుకున్నా వాడిని కూడా మార్చేస్తున్నారు. అటువంటి వాళ్ళు ఉన్నప్పుడు మనం విశ్వాసం కలిగిన వాళ్ళము జాగ్రత్త పడిపోవాలి. అవివేకం అన్నది మనలో రాకూడదు. గలతీల్లోకి అవివేకం ఎందుకు వచ్చింది? ఎవడో దుర్బోధకుని యొక్క మాట వాళ్ళు విన్నారు. వాడు అపవాది వలన, వాడి అపవాది బలమును కలిగి వచ్చినప్పుడు దానికి లొంగారు. అందుకే అంటున్నాడు, ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టెను, భ్రమలో పడకూడదు. నీకు క్రీస్తు తెలిస్తే భ్రమలో పడవు. అసలు ముందు అది భ్రమో కాదో నీకు తెలిసిపోతుంది. క్రీస్తు ఏది కూడా మోసం చేయడు. ఆయన ఎప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాడు. ఆ పిలాతు దగ్గర కూడా అదే అన్నాడు.
నేనంతా కూడా బహిర్గతంగా లేదంటే రహస్యమందు కాకుండా నేను బోధించలేదా? ఏది కూడా నేను రహస్యంగా చేయలేదు, ప్రతి ఓపెన్గా చేశాను. నేను ఎప్పుడు మాట్లాడాను, శాస్త్రులతో మాట్లాడాను, పరిచయులతో మాట్లాడినా, నిర్భయంగా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడేసేవాడు. శిష్యులతో కూడా అలాగే మాట్లాడేసేవాడు, ఉన్నది ఉన్నట్టు చెప్పేసేవాడు వాళ్ళు. ఎందుకంటే ఆయన భూ సంబంధిగా జీవించలేదు. సో మనము భ్రమ పడుతున్నామంటే అర్థము అపవాది మన జీవితాల్లోకి వచ్చేసాడు. అందుకే అంటున్నాడు, మిమ్మను ఎవడు భ్రమ పెట్టాడు? సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తు మీ కళ్ళ ఎదుట ప్రదర్శింపబడిన కదా. పౌలు ఎలా ప్రదర్శించాడు? ఈరోజు సేవకులు క్రీస్తుని ఇలా ప్రదర్శించకపోతే విశ్వాసుని సరిచేసే అవకాశం కూడా ఉండదు. కానీ సేవకులు, నాయకులు ఇలా ప్రదర్శించట్లేదు. క్రీస్తు వాళ్ళ దృష్టిలో ఎలాగూ ప్రదర్శింపబడ్డాడో చెప్తున్నాడు, సిలువ వేయబడిన వాడైనట్టుగా. అంటే ఎప్పుడు ఇంత క్రితమే సిలువ వేయబడ్డాడు యేసు ప్రభు. ఆయన పునరుత్థానుడు అయిపోయాడు, వెళ్ళిపోయాడు పరలోకానికి. కానీ అప్పుడు జరిగిన సంగతిని గలతీలకు ఆ సమయంలో ఆ దృశ్యంలో చూపించాడు పౌలు. ఎలాగా? తను ప్రకటిస్తున్న సువార్త ద్వారా. అంటే ఎంతటి ఆసక్తితో, ఎంతటి పవిత్రమైన మనోభావాలతో క్రీస్తుని ప్రకటించాడు చూడండి. వాళ్ళకి మళ్ళీ క్రీస్తు సిలువ వేసినట్టుగా చూపించాడు. ఇదివరకు జరిగిపోయిన సంగతిని మళ్ళీ చూపించగలిగాడు, తన సువార్త వర్తమానం ద్వారా చూపించగలిగాడు. నువ్వు క్రీస్తుని అలా చూపించని సేవకుడి దగ్గరికి నువ్వు వెళ్ళి వాక్యం పెట్టినావు అంటే నీ జీవితంలో క్రీస్తు ఏర్పడ్డావు. నీ జీవితం అంతా కలవరాలతోనే ఉంటుంది. అపవాది కూడా తాత్కాలికమైన ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఆ కలవరం పోయేటట్టుగా కాసేపు మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది, ఇంకో రూపంలో వచ్చేస్తుంది. మనం భ్రమలో జీవించాలి తప్ప వాస్తవంలో మనం జీవించలేము. ప్రభు ఒకసారి కలవరాన్ని తీసేసాడు అనుకోండి, అది మన జోలికి రాదు. అపవాది క్రొత్త దాంతో రావాలి మన దగ్గరికి. ఎందుకంటే పాత మనకు అర్థమైపోయింది, దేవుడు దాన్ని తీసివేశాడు కూడా. మనతో వాడు ఉండే కొద్దీ యుద్ధం చేయడం కష్టమవుతుంది. వాళ్ళు రకరకాల యుద్ధాలు చేస్తాడు, అయినా కూడా అంత సులువుగా వచ్చేయలేడు మన జీవితంలో. అపవాద సంబంధితులు దూరం నుంచి మరుగుతారు తప్ప దగ్గరికి వచ్చి మనల్ని ఏం చేయలేరు. మన ముందు ఉండి మాట్లాడలేరు వాడు. అలాంటి వాళ్ళ గురించి మనం అసలు ఆలోచించే ఆ సమయం కానీ శక్తి కానీ మనకు ఉండదు. మనం దేవుని మీద సమయం పెడతాం, ప్రభు మీద మనం మన శక్తి సామర్థ్యాన్ని ఉంచుతాం. ఇక్కడ గలతీలు చేయలేకపోయారు. ఈరోజు చాలామంది క్రైస్తవులు రక్షణలో ఉన్నవారు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు? భ్రమపడుతున్నారు. భ్రమపడే పరిస్థితులకు వెళ్ళిపోతున్నారంటే వాళ్ళు అక్కడే ఉంది, ఇక్కడే ఉంది, అక్కడేం దొరుకుద్ది, ఇక్కడేం దొరుకుద్ది, ఇది మంచిదా అది మంచిదా అనే ఊహలోకి వెళ్ళిపోయారు, అనే ఆలోచనలోకి వెళ్ళిపోయారు. అంతేగాని ఇది క్రీస్తు చిత్తమా కాదా, క్రీస్తుకు అంగీకారమా కాదా, క్రీస్తు ఏర్పాటు చేసిందా కాదా, ఇవి ఆలోచన చేయట్లేదు. ఆయన ఏమో కలవరాన్ని తీసేస్తానంటున్నాడు, మనం కొని తెచ్చుకుంటున్నాం. కనుక గలతీలు ఏం చేసి కలవరాన్ని కొని తెచ్చుకున్నారు. పౌలు అందుకే అన్నాడు, మీ కొరకు మళ్ళీ నేను ప్రసవ వేదన పడవలసి వస్తుంది అని. అయితే అది కూడా ఒక ధన్యతే. అసలు ఒక సేవకుడు తన విశ్వాసుల విషయంలో ప్రసవ వేదన పడలేని పరిస్థితి ఉంటే ఇక ఆ సేవకుడు ఎటువంటి వాడు, ఆ విశ్వాసుల పరిస్థితి ఏంటి?
ఒక రకంగా పౌలుకి ఇంకా అతను చేసిన సువార్త ఆ పవిత్రమైన విధానమును బట్టి దేవుడు గలతీల కొరకు అతను మరోసారి ప్రసవ వేదన పడేటట్టు అవకాశం ఇచ్చాడు. అందుకే ఈ మాటలను రాసుకొచ్చాడు. కాబట్టి మనము ఎవరి వర్తమానం వింటున్నాం దాన్ని మనం ఎరిగి ఉండాలి. దాన్ని మనం వివేకముతో ఆలోచన చేయవలసిన వారంగా ఉండాలి. మనం క్రీస్తు వారమైతే క్రీస్తు చెప్పిన మాటలు మన మనసులో ఉంటాయి. క్రీస్తు చెప్పిన మాటలే మనకు బోధించే వాళ్ళు బోధిస్తారు. క్రీస్తుని మినహాయించి ఏం చెప్పరు, క్రీస్తుని కాకుండా ఇంకొకరు చెప్పరు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం భ్రమలోకి వెళ్ళలేం. ఈ సిలువ వేయబడినట్లుగా ఏ క్రీస్తునైతే పౌలు చూపించగలిగాడో అలాగే సేవకులు చూపించగలుగుతారు. అలా చూపించిన వారి యొద్ద మనం ఉన్నప్పుడు మనము ఎప్పుడూ కూడా క్రీస్తు వల్ల ధైర్యాన్ని పొందుతాం. అసలు యేసుక్రీస్తు మనకు ధైర్యంగా ఉండిపోతాడు. మన జీవితాల్లో మనము కలవరమును జయించి వారము ఉండాలి క్రీస్తుని బట్టి. కలవరములు ఉంటాయి, కానీ అవి క్రీస్తు మన విషయంలో వాటిని జయించేస్తూ ఉంటాడు. వాటిని మన జీవితాల్లో శాశ్వతంగా ఉండనివ్వడు. అప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నా సంతోషిస్తాం. దేవుని చిత్తము మనకు అర్థమైపోతుంది. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నీ నామమును మేము మహింపరచు వారంగా ఉన్నట్టు నానా, ఇదిగో మా జీవితాల్లో మాకు కలుగుతున్న ప్రతి సందర్భము, ఒకవేళ ఆ సందర్భం వల్ల మాకు కలవరములే కలుగుతున్నాయి, వాటన్నిటి విషయంలోనూ నీ కుమారుని యందు విశ్వాసం ఉంచి మేము నడుచుకుంటే సహాయం చేయండి. విశ్వాసము విజయం అన్నా ప్రభా. మరి మా జీవితాల్లో ఆ విజయం అన్ని విషయాల్లో ఉండునట్లుగా మేము విశ్వసించి నడుచుకుంటే సహాయం చేయండి. యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.